హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ అయితే మాది చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 లవంగాలు, ఒక చిన్న సైజు చెక్క, 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని. దాంట్లో సగం అయితే వేసుకుంటున్నాను. రెండైతే కట్ చేసినాను, ఒకటైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఈ ఉల్లిపాయలు బాగా కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కరివేపాకు అంతా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 3 సార్లు అయితే చికెన్ని శుభ్రంగా సాల్ట్ వేసుకొని నీట్గా కడిగేయాలి. సాల్ట్ వేసుకుంటే నీచు వాసన రాదు. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే వేసుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. చూడండి, నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులోనే వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా చేసుకుంటే చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అన్నంలో కానీ వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రొట్టెలో కానీ చాలా బాగుంటుంది. మేమైతే చపాతీతో అయితే తినేస్తున్నాం ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై అయితే సూపర్గా ఉంది. పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఇలాగే బాగా మగ్గనిచ్చుకోవాలి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఇలా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా బాగా మళ్ళీ అంతా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే బాగా మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకొకసారి అంతా కలుపుకోవాలి. అడుగు అంటుకోకుండా ఇలా కలుపుకోవాలి. చికెన్ ఫ్రై అయితే టేస్ట్ అయితే అద్రిపోయిందండి, చాలా బాగుంది నిజంగా. అంటే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక 2-3 పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టమోటా, పెద్ద సైజు ఒక టమోటా కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత అంతా కలుపుకోవాలి. ఇందులో కారం కూడా వేసుకుందాము. ఈ టమోటాలు పచ్చిమిర్చి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కారం అయితే వేసుకుందాము. మీరు తినే దాన్ని బట్టించి కారం అయితే వేసుకోండి. మేము ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నాము. మీరు కారం ఎంత తినగలుగుతారో అంత అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని చికెన్ ఫ్రై తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపిన తర్వాత ఇంకా మరీ ఒక 10 నిమిషాల వరకు అయితే సిమ్ములోనే పెట్టి బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈ టమోటా ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంతవరకు అయితే బాగా మగ్గించుకోవాలి. తక్కువ మసాలాలతో చికెన్ ఫ్రై టేస్ట్ సూపర్గా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మన చికెన్ ఫ్రై అయితే ఇంకా దగ్గరకు వచ్చేసింది. బాగా కలుపుకోవాలి. మళ్ళీ అడుగు అంటుకోకుండా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అట్లా మగ్గిన తర్వాత దీంట్లో అయితే నేను చికెన్ మసాలా కానీ అవి ఏం కూడా వేయలేదు. ఇంట్లోనే తయారు చేసిన గరం మసాలా వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు గరం మసాలా రెసిపీ కావాలంటే వీడియోలోకి వెళ్ళి చూడండి, వీడియో కూడా పెట్టాను ఎలా ప్రిపేర్ చేయాలో ఇంట్లోనే గరం మసాలా. ఈ గరం మసాలాతో ఏ కర్రీస్ అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా ఇంట్లోనే తయారు చేసి ఇలా చికెన్లో కానీ దేనిలోనైనా బిర్యానీలో కూడా వేసుకొని ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే. చూడండి, ఇప్పుడు ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాము. ధనియా పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా ఇంట్లో తయారు చేసిన గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా అంటే కొద్దిగానే వేసుకుంటున్నా, ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే హాఫ్ కేజీ చికెనే కదా. మీరు మీ క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. నేను చికెన్ మసాలా కానీ ఏం కూడా వేయలేదు. చికెన్ ఫ్రై అయితే ఇలా చేసుకుంటే అద్దరిపోయింది. ఇలా అంతా వేసిన తర్వాత ఇంకా ఒక 2-3 నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇంకా ఫైనల్గా కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాము. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా ఆకులు కూడా కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నా కాడ లేదు కాబట్టి నేను వేయలే. కొత్తిమీర కూడా అట్లా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇలా అంతా వేసిన తర్వాత కలిపేయాలి. చికెన్ అయితే రెడీగా అయిపోయిందండి. ఇంకా చికెన్ ఫ్రై, ఇంకా వేడి వేడి చికెన్ తినేయాల్సిందే. ఇంకా వేడి వేడి చికెను, చపాతి, ఉల్లిపాయ, లెమన్తో అయితే మేము తినేస్తున్నాము. చూడండి, ముక్కలకు ఎంతగా బాగా అంత బాగా పట్టేసిందండి. బాగా ఎర్రగా అయితే అయిపోయింది చికెన్ ముక్క, చాలా బాగుంది. ఎంత సాఫ్ట్గా ఉందో చూడు ముక్క కూడా. Thank you for watching. Bye అండి.